Praise the lord. శనివారము ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. పార్కింగ్ వద్ద పోట్లాట. వాహనాలు నిలిపే పార్కింగ్ స్థలంలో జరిగిన ఆ సన్నివేశం బాధాకరమైనది కాకపోయింటే హాస్యాస్పదంగా ఉండేది. ఇద్దరు వాహనాలు ఒకరి వాహనాలు మరొకరికి అడ్డుగా ఉన్నందున తీవ్రమైన వాగ్వాదమునకు దిగి ఒకరితో ఒకరు దుష్భాషలాడసాగారు. ఈ సన్నివేశం మరింత బాధాకరంగా దుఃఖప్రాయంగా ఉండుటకు కారణం ఏమిటంటే ఇది మరెక్కడో కాదు, చర్చ్ పార్కింగ్ వద్దనే జరిగిన సంఘటన. ఆ ఇరువురు కొద్ది నిమిషాల క్రితమే ప్రేమ, ఓపిక, క్షమాపణ గూర్చి విన్న వాక్యమును ఆ ఉద్వేగభరిత సన్నివేశంలో పూర్తిగా మర్చిపోయారు. ఈ సన్నివేశాన్ని చూచి మిక్కిలి విస్మయంతో నా తల ఊపుచుండగా వెంటనే వీరికంటే నేను ఏమాత్రము మంచి వ్యక్తిని కాననే గ్రహింపు నాకు కలిగింది. నేను ఎన్నిసార్లు బైబిల్ చదివి మరికొద్ది సమయంలోనే పనికిరాని తలంపులతో పాపంలో పడ్డాను. మరెన్నిసార్లు నేను అద్దంలో సహజముఖమును చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోయిన వాని వలె ప్రవర్తించాను. యాకోబు తన పాఠకులకు కేవలం వాక్యమును చదివి అందులో దేవుని సూచనలను గ్రహించువారుగా మాత్రమే కాక దాని ప్రకారము చేయువారుగా ఉండాలని పిలుపునిస్తున్నారు. పరిపూర్ణమైన విశ్వాసం అనగా వాక్యమును అర్థం చేసుకుని ఆచరణలో పెట్టుట అని బోధిస్తున్నాడు. మన జీవిత పరిస్థితులలో వాక్యం బోధించినది ఆచరించుట మిక్కిలి కష్టతరంగా ఉండొచ్చు. కానీ మన పరలోకపు తండ్రిని మనం సహాయం అడిగినట్లయితే ఆయన వాక్యమునకు విధేయులై మన క్రియల చేత ఆయనను ప్రీతిపరచునట్లుగా సహాయము దయచేయును. ఎటువంటి క్రియలను చేయుట ఆపగలరు? ప్రార్థన. ప్రభువా, నా మాటలలో, క్రియలలో, తలంపులలో నీకు విధేయత చూపి నిన్ను ప్రీతిపరచునట్లుగా సిద్ధపాటు గల మనస్సును, బలమును మాకు అనుగ్రహించుమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.